దీన్ని మనం White ears అంటాం. మనం వరిలో White ears రావడానికి కూడా కాండతొలుచు పురుగు ఎఫెక్ట్. కాండతొలుచు పురుగు రెండు దశలలో వస్తుంది. ఒకటి పిలకల దశలో వస్తుంది, తర్వాత గొలుసులు బయటికి వచ్చే దశలో వస్తుంది. పిలకల దశలో మనం డెడ్ హార్ట్స్ అంటాం. మొవ్వ లోపల పదార్థాన్ని తినడం వల్ల ఆ మొవ్వ ఎండిపోతుంది కాబట్టి దాన్ని మనం డెడ్ హార్ట్స్ అంటాం. అదేవిధంగా గొలుసులు బయటకు వచ్చే టైంలో ఈ White ears జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పురుగుని మనం నివారించాలనుకున్నా, దాని యొక్క ఉధృతిని తగ్గించాలనుకున్నా ఈ టైంలో కాదు, గొలుసులు వచ్చే టైంలో కాదు, పిలకల దశలోనే మనం దాన్ని మేనేజ్ చేసుకున్నట్లయితే ఆ పురుగు మళ్ళీ తిరిగి ఈ గొలుసుల దశలో మనం రాకుండా చూసుకోవచ్చు. ఫిరోమోన్ ట్రాప్స్ పెట్టడం వల్ల కూడా మెయిన్గా దీని యొక్క ఉధృతిని తగ్గించవచ్చు. రైతులు చాలామంది కూడా స్ప్రే మందుల మీద ఆధారపడతారు. స్ప్రే మందులు కాకుండా కూడా ఫిరోమోన్ ట్రాప్స్ పెట్టుకున్నట్లయితే దాని యొక్క దశను మనం తగ్గించుకోవచ్చు. అదే పంటకు అయ్యే నష్టాన్ని కూడా నివారించుకోవచ్చు. లాగు చూస్తామో ఇది ఈజీగా రావడం జరుగుతుంది. ఇది కాండతొలుచు పురుగు యొక్క ఎఫెక్ట్ వలన ఈ విధంగా లా ఈజీగా రావడం అనేది జరుగుతుంది.